ఒక యాంబిషన్ ఉన్న మంచి మిత్రులు Y K Nageswara Rao గారికి, Yuvakalavahini సుస్వర సంస్థకి, గురుగారు నాగరాజు ప్రసాద్ గారికి, శోభానాయుడు గారికి, మధుసూదన్ గారికి, రుద్రరాజు మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకు కూడా. ప్రతిభ రాణించాలంటే ఇలాంటి వాళ్ళు రానివ్వాలి. ప్రతిభ రాణించాలంటే ఇలాంటి వారు రానివ్వాలి. అప్పుడే మరిన్ని ప్రదర్శనలు, మరిన్ని అవకాశాలు, మరిన్ని చోట్ల మన టాలెంట్ ఎన్ని రకాలుగా మనం 100 మందికి కాదు వేల మందికి చూపించే అవకాశం కలుగుతుందని చెప్పడానికి Yuvakalavahini జరుపుతున్న యజ్ఞం, యాగం, క్రతువు, నోము ఏం పేరైనా పెట్టచ్చు. అంత చక్కటి కార్యక్రమాలు 2 సంవత్సరాల పైన ప్రతి నెల ఒక సంగీత దర్శకుడి చిత్రాల పాటల్ని అందించారు. స్వర చక్రవర్తులు అనే కార్యక్రమంలో దాదాపు 25 నుంచి 30 మంది మ్యూజిక్ డైరెక్టర్లకి 2.5 సంవత్సరాల పాటు చేశారు. నేను ఒక 18 నెలల నుంచి 20 నెలలు చూశాను నేను. అంటే అంత మిస్ అయితే చాలా బాధపడిపోయేవాడిని. ఇళయరాజా గారి ప్రోగ్రాం నిన్న జరిగిందండి అంటే అరే రే నేను లేని ఊళ్ళో అని చెప్పి బాధపడిపోయేవాడిని. అంత చక్కగా రిహార్సల్స్ చేయించి చక్కటి గాయకులను పెట్టి, మంచి మ్యూజిషియన్స్ని పెట్టి ఎంత బాగా నడిపించారంటే అంత గొప్పగా నడిపించారు. అలాంటి Yuvakalavahini ఇవాళ Swaralahari అనే కార్యక్రమాన్ని చాలా చక్కగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందాక ఒకటి చెప్దాం అనుకున్నా, పాత పాట ఒకటి, పిల్లలు దేవుడు చల్లని వారే అని. ఇక్కడ మనకి చల్లగా లేకపోయినా వాళ్ళ పాటలతో చాలా చల్లగా ఉంది నాకు అనిపించింది. ఈ క్రికెట్స్ ఉండటం వల్ల గాలి సరిపోదు, అయినా కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన Yuvakalavahini Y K Nageswara Rao టీంకి మరొకసారి నేను హృదయపూర్వక నమస్కారాలని, అభినందనలు తెలియజేస్తూ thank you, thank you.